Hi, welcome to Chetana Media. టాలీవుడ్లో విజయవంతమైన హీరోల్లో ఒకరైన నానికి డైరెక్టర్ మోహన్ కృష్ణ ఇంద్రగంటికి విజయం వైపు ప్రయాణం రెండు వేల ఎనిమిదిలో రిలీజ్ అయిన అష్టాచెమ్మ సినిమాతోనే ప్రారంభమైంది. నాని హీరోగా ఆ సినిమాను మోహన్ కృష్ణే డైరెక్ట్ చేశారు. ఆ తర్వాత వారిద్దరి కలయికలో రెండు వేల పదహారులో వచ్చిన జెంటిల్మెన్ కూడా మంచి విజయాన్ని నమోదు చేసుకుంది. తాజాగా అమెజాన్ ప్రైమ్లో విడుదలైన ఆక్షన్ థ్రిల్లర్ వి వారిద్దరి కాంబినేషన్లో మూడో సినిమా. అయితే దీనిలో ప్రధాన కథానాయకుడి పాత్రలో నటించిన నాని ప్రతినాయకుడిగా నటించాడు. సూపర్ స్టార్ ఘట్టమనేని కృష్ణ అల్లుడైన ఆ వారసత్వాన్ని వాడుకోకుండానే సినీ పరిశ్రమలో తనకంటూ ఒక ప్రొఫైల్ను ఏర్పరచుకుంటున్న పోసాని sudheer babu మరో కథానాయకుడిగా నటించారు. ఆర్మీలో సంక్లిష్టమైన బాధ్యతలు నిర్వహిస్తూ వ్యక్తిగత జీవితంలో జరిగిన అన్యాయంతో సీరియల్ కిల్లర్గా మారిన విష్ణు అంటే హీరో నాని ఈ సీరియల్ హత్యలను ఛేదించే పాత్రలో డీసీపీ ఆదిత్య అంటే సుధీర్ బాబుల మధ్య జరిగే పోరే v సినిమా. కథానాయికలుగా నివేదా థామస్, అదితిరావు హైదరి నటించగా ఇతర కీలక పాత్రల్లో వెన్నెల కిషోర్, తనికెళ్ల భరణి, రోహిణి ఇతరులు నటించారు. ఇక సినిమా విషయానికొస్తే ఇప్పటి వరకు కుటుంబ కథా చిత్రాలకు ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చే నాని, అలాగే భిన్నమైన సబ్జెక్టులు ఎంచుకునే ఇంద్రగంటి మోహన్ కృష్ణ తమ కంఫర్ట్ జోన్స్ నుండి బయటికి వచ్చి ఫుల్ టైం యాక్షన్ సబ్జెక్ట్ను ఎంచుకుని ఒక రకంగా రిస్క్ తీసుకున్నారని చెప్పొచ్చు. నానికి వి ఇరవై ఐదవ సినిమా కావడంతో అతను ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. సినిమా ప్రారంభంలోనే ఒక dynamic police officer D C P Aditya పాత్రలో సుధీర్ బాబును డైరెక్టర్ పరిచయం చేస్తారు. తన డ్యూటీని ఎంతో నిబద్ధతతో చేస్తూ తరచూ డిపార్ట్మెంట్ మన్ననలు అందుకునే డీసీపీ ఆదిత్యకు రెండు రోజుల వ్యవధిలో జరిగే రెండు హత్యలతో ఛాలెంజ్ ఎదురవుతుంది. అయితే ఆ కిల్లర్ హత్య జరిగిన ప్రతి చోట ఒక క్లూ వదులుతూ చేతనైతే పట్టుకో అంటూ డీసీపీకి డైరెక్ట్ ఛాలెంజ్ చేస్తాడు. అంతేకాదు, తానింకా నలుగురిని హత్య చేయబోతున్నట్టు ముందే చెబుతాడు. డీసీపీ ఆదిత్య తన ఇంటెలిజెన్స్తో నెక్స్ట్ టార్గెట్ ఎవరు అని ఊహించి వారిని అలర్ట్ చేసేలోపే వారు హతమవుతూ ఉంటారు. నిందితుడు ఒక సైకో కిల్లర్ అని గ్రహించిన డీసీపీ ఆదిత్య క్రిమినల్ సైకాలజిస్ట్ అయిన తన ఫియాన్సీ అపూర్వ అంటే నివేదా థామస్ సాయం తీసుకుంటాడు. నిందితుడి హత్యల వెనుక మోటివ్ని తెలుసుకునే ప్రయత్నంలో కిల్లర్ ఒక ఆర్మీ ఆఫీసర్గా పనిచేశాడని, అతని భార్య సాయిబా మరణంతో అతను ఒక కిల్లర్గా మారాడని తెలుస్తుంది. దాంతో చంపబడుతున్న క్యారెక్టర్ల మధ్య ఉన్న లింక్ను డీసీపీ ఆదిత్య కనుగొంటాడు. సినిమా గురించి స్థూలంగా చెప్పాలంటే దర్శకుడు నాని తమ కొత్త ప్రయత్నంలో సఫలీకృతం కాలేదని చెప్పాలి. తన రెగ్యులర్ క్యారెక్టర్లకు భిన్నంగా ఈ పాత్రను ఎంచుకున్న నాని తన పాత్రను పూర్తి నెగిటివ్గా చూపించడానికి గట్టి ప్రయత్నమే చేశాడు.
ఒక సీనియర్ పోలీస్ ఆఫీసర్ హత్యతో నాని పాత్ర ప్రేక్షకులకి పరిచయం అవుతుంది. నానిని ఒక క్రూరమైన హంతకుడిగా చూపిస్తూనే అతనిలోని రెగ్యులర్ నటుణ్ణి ఎలివేట్ చేయడానికి కొన్ని కామెడీ సీన్లను కథలోకి చొప్పించారు దర్శకుడు. తనకిచ్చే ఏ పాత్రలోనైనా జీవించే నాని ఈ సినిమాలోనూ పూర్తి నెగిటివ్ షేడ్స్ ఉన్న పాత్రకు పూర్తి స్థాయిలో న్యాయం చేయలేకపోయాడని చెప్పాలి. మరో కథానాయకుడి పాత్రలో నటించిన sudheer babu కు దర్శకుడు ఎక్కువ వెయిట్ ఇచ్చారు. తన పరిధిలో తాను సుధీర్ ఆ పాత్రకు న్యాయం చేశారు. అయితే sudheer babu క్యారెక్టర్కి ప్రాధాన్యత ఇవ్వడానికి అక్కడ కథానాయక పాత్ర దర్శకుడు ప్రవేశపెట్టినట్టు ఉంది తప్ప నివేదా థామస్ పాత్రకు చెప్పుకోదగ్గ స్క్రీన్ ప్రజెన్స్ దర్శకుడు ఇవ్వలేకపోయారు. ఈ సినిమాకు స్క్రిప్ట్ కూడా దర్శకుడు మోహన్ కృష్ణే అందించారు. కానీ స్క్రిప్ట్ మీద దర్శకుడు అంతగా దృష్టి పెట్టలేదేమో అనిపిస్తుంది. సినిమాలో ఉన్న నటీనటులు, దర్శకుడు ఈ సినిమాకు ఖచ్చితంగా ఒక ప్లస్ పాయింట్. కానీ క్లైమాక్స్కి వచ్చేసరికి మొదటి హాఫ్లో ఉన్న గ్రిప్ను దర్శకుడు కొనసాగించలేకపోయారు. పేరుకు యాక్షన్ థ్రిల్లర్ అయినా ఒక సామాన్య ప్రేక్షకుడు కూడా తరువాత ఏంటి అని ఊహించే విధంగా కథ కొనసాగుతుంది. తమన్ అందించిన బ్యాక్గ్రౌండ్ స్కోర్ బాగుంది. అమిత్ త్రివేది మ్యూజిక్ పర్వాలేదనిపించింది. సిరివెన్నెల, రామజోగయ్య శాస్త్రి, కృష్ణకాంత్ అందించిన పాటలు బాగున్నాయి. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ప్రధాన కథానాయకుల సినిమాలకు కరువు కాలంలో నాని అభిమానులకే కాదు, సినిమా ప్రేక్షకులందరికీ ఈ సినిమా కాలక్షేపమే. ఒకసారి చూడొచ్చు.